ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన బాడీలో రక్తం బాగా పట్టాలన్నా, హిమోగ్లోబిన్ శాతం పెరగాలన్నా ఆకుకూరలు అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలాగే గోంగూర ఉంది చూసారు, ఇది చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో ఐరన్, సి విటమిన్ అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీ వారానికి మనం 2-3 సార్లైనా గోంగూర కూరలాగా కానీ, పప్పులో కానీ, పచ్చడి కానీ చేసుకుని తినడానికి ట్రై చేయాలి. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎలా ఉండరు. పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఐరన్ తక్కువగా ఉన్నవాళ్ళు కంపల్సరీ ఈ గోంగూర అనేది ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. అలాగే గర్భాశయ వ్యాధులు కూడా తగ్గుతాయని చాలామంది వైద్యులు చెప్తున్నారు. కాబట్టి గోంగూర తినండి. ఓకేనా? గోంగూర వల్ల ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదు. Thank you, thank you very much.